ఫ్రూట్స్ పూరా మే హై రే ఈ ఆరెంజ్ ఈ ఆరెంజ్ ప్రేమ అంటే దానంతట అది రావాలి ప్రేమించిన అమ్మాయికి దగ్గరికి ఉండాలనుకోవడం తప్ప కాదు అమ్మాయి వద్దన్న వెంట పడ్డం తప్పు ఇలా ఫోర్స్ చేస్తే లవ్ రాదు చిరాకు వస్తుంది నువ్వు పక్కన కూర్చొని టార్చర్ చేస్తున్నావు అదిగో వాళ్ళు దూరంగా కూర్చొని చేస్తున్నారు రైట్ నీది లవ్ అండ్ ఫీల్ అవ్వాలంటే వాళ్ళది లవ్ అండ్ ఫీల్ అవ్వాలి కదా సూపర్ ఫిగర్ రా నీకు వాడికి తేడా ఉందిరా నాకు ప్రేమించడం తెలుసు కానీ ఎలా చెప్పాలో తెలియదు నాకు ప్రేమను పంచడం తెలుసు ఒప్పించడం రాదు నా ప్రేమని ఎవరితో పోల్చకో నాకు నచ్చదు ఇలాంటోళ్ళు అడుగడుగున ఉంటారు నాలాంటోడు అరుతుగా ఉంటాడు ఏయ్ ఇప్పటిదాకా నాలోని లవర్ బాయ్నే చూశారు ఇక నుంచి నాలోని పవర్ని చూస్తారు ఏం జరిగింది క్యారే క్యా అపన్ బిఆర్ మార్కె పొట్టి కో లైన్ మారేతో తేరే కో క్యావురా రారే ఆ एक सीटी मारे तो जब्बार अकबर मल्लेश यादगिरी सुरेश प्रणीत नवीन बालू पूरा पलटन था अपन का एग एग है? क्या रे क्या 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 हाथ क्या उठा रहा क्या, क्या हाथ लगा रहा क्या तू एग एग रहा रहा क्या रे इग्नोर मार रहा क्या तू आग आग आग

కాన్సెప్ట్ ఆడతో కొట్టించుకుంటారా నన్ను నా ఇమేజ్ ఏం గారు ఎక్కడికి వెళ్ళారండి ఇన్సేపు అయ్యో బాబోయ్ నంది యాక్టింగ్ ఆపేరేరే ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేస్తాను ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బెక్కర్ లాగా ఒక్కన్నే ఊరా ఒక్కన్నే ఎన్ని సార్లు అడిగాను ఇచ్చావా క్రెడిట్ మొత్తం నువ్వే కొట్టేశావు సార్ ఫైట్ నేను చేసినా పడేది మీకే అదేలాగా ఇప్పుడు వెళ్తుంది కదా ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూస్తుంది అనుకోండి మీకు పడిపోయినట్టే

నాకు ప్రేమించేంత టైం లేదు అతిగాసితారని చెప్పొద్దు డు యు గెట్ ఇట్ హూ అనుకుని తీసుకోస్తావు కదా ఏమైంది వడ రాలేదా అయినా బాన్నీ విని అడ్డెం పెట్టుకుని ప్రేమించన్నని వెంటపడి నీలాంటి బేస్పెల్లోని ఏమ అమ్మాయి ప్రేమించదు కరెక్టే నాకు నా ప్రేమ ఎలా చూపించాలో తెలియదు నా లవ్ ని ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో తెలియదు నువ్వు నో అంటే అది ఎలా తీసుకోలా కూడా తెలియదు కానీ ఒక్కటి మాత్రం నిజం నేను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తానను లవ్ చేస్తానను నీ నిజాలతో అబద్ధాలతో నాకు పని లేదు లో గోల్డ్ మెడల్ సంపాదించాలనేదే నా లైఫ్ అంబిషేషన్ దానికోసం ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇక్కడ ఉంటున్నాను ఇంకో వన్ లో కాంపిటీషన్ ఉంది సో డోంట్ వేస్ట్ మై టైమ్ అండ్ డోంట్ షో యువర్ ఫేక్స్ ఏట్ సార్ లవ్ ఓకే చూపిస్తుందా లేదురా రిజెక్ట్ చేసింది ఏంటిరా అది అంటే మీ లవ్ సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్ సాడ్ అకేషన్ అయినా హ్యాపీ అకేషన్ అయినా తోడుండేది అదే కదరా ఇది ఎక్కడో విన్నట్టుంది సార్ ఏ ఇవే సార్ సార్ ఫాస్ట్ ఇస్ ఫాస్ట్ అంటే జరిగింది ఏదో జరిగింది మర్చిపో సార్ ఏంట్రా మర్చిపోయేది అదే నాకే తక్కువ చూడడం బానే ఉంటాక దాని లవ్ కోసం నేను ఎంతమంది రిజెక్ట్ చేశాను నాకు తెలుసు వాళ్ళకి తెలుసు రిజెక్ట్ చేస్తే ఎంత బాధకుండదు ఇప్పుడు తెలుస్తుందో నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్ మీరు మరీ రాదగిస్తున్నారు కొంచెం చూడగలపమంటారా చూడా అయినా దాని మ్యానుఫాక్చర్ డిఫెక్ట్ రా అంటే కింద దాని బాగుండాలి గానీ తప్పు దీంది కాదు ఈ టైంలో పాటలు అవసరం పాటలు అవసరం సార్ నేను పాటలు సార్ మరి ఎక్కడ నుంచి సౌండ్ అది సార్ ఇక్కడ సార్ సితారా ఫోన్ అనుకుంటా బ్యాడ్ కాలింగ్

హలో ఇది సితారా గారి తండ్రి గారేనా అండి కరెస్ట్ ఫోన్ తిట్టడం అసలు తప్పే లేదురా అయినా కూతుర్ని కనీస అలా వదిలేయకూడదురా అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా పద్మా పద్మా అహ్ పద్మా సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏంట అలా నవ్వుతున్నావు రాత్రి శేఖరించారు సార్ సితార్ వాళ్ళ నాననికి చెడు కూడా గుడానే సార్ ఆయన నిన్న ఎప్పుడు కలిచారురా కలవడమే సార్ ఫోన్ లో ఫుల్ గా ఎక్కిసారుగా ఆయననిర్ తాగితే మంచి కాదు అండి యు ఆర్ ఆ విషయం నీకు ముందే తెలుసు కదా తెలుసు అందుకే తాగించా సిట్యుయేషన్ డిమాండ్స్ సిట్యుయేషన్ డిమాండ్స్ సార్ ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు ఈ మందేరా ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ లిక్కర్స్ షీ హేట్స్ యు వాయిస్ మారింది ఏంట్రా నాది కదా అక్కడ ఎవడరా అదే ఎందుకురా తన జీవితంలోకి వచ్చా రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశా నేనా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది ఉంటుంది నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు ఫిక్స్ చేశారు ఇది చూడండి సితారికి బాగుంటుంది కదా సరే ఈ రెండిట్లో నీకేం నచ్చింది నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ ఇచ్చి ఉపయోగం ఏముందమ్మా అదేంటి అలా మాట్లాడతావు ఇంకా రెడీ కాలేదమ్మా నీ కోపం నేను అర్థం చేసుకోగలను రోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించుండొచ్చు బట్ నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకుంది నన్ను నమ్మురా త్వరగా రెడీ అవు